ఏపీ ప్రతిపక్ష నేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపించేందుకు ప్రభుత్వం cbiతో కలిసి కుట్ర పన్నినట్లు తెలుస్తుంది. jagan bail రద్దు చేయాలంటూ కోర్టులో cbi పిటిషన్ దాఖలు చేసింది. కేసును ప్రభావితం చేసే విధంగా jagan ప్రవర్తించారని cbi పిటిషన్లో పేర్కొంది. cbiకు వ్యతిరేకంగా సాక్షి ఛానల్లో మాజీ సీఎస్ రమాకాంత్ రెడ్డి ఇంటర్వ్యూ చేశారని, cbiని తిట్టించారని అభియోగంగా పేర్కొంది. ఏప్రిల్ ఏడులోగా కౌంటర్ దాఖలు చేయాలని జగన్కు cbi కోర్టు ఆదేశాలు జారీ చేసింది. గతంలో అక్రమాస్తుల కేసులో కాంగ్రెస్ హైకమాండ్తో tdp చేతులు కలిపి జగన్ను జైలుకు పంపినట్లు అనేక ఆరోపణలు ఉన్నాయి. ఇటీవల కాలంలో jagan మీడియా సమావేశాలలో, అసెంబ్లీలో tdp చేస్తున్న మోసాలను ఎండగట్టడంతో ప్రజల్లో tdp పైన వ్యతిరేకత రోజురోజుకు పెరిగిపోతుంది. అంతేకాకుండా మరో రెండున్నర ఏళ్లలో రాష్ట్రంలో ఎన్నికలు రానున్న నేపథ్యంలో jagan ప్రభంజనాన్ని తట్టుకోవడం కష్టమని భావించిన tdp జగన్ని జైలుకు పంపించడానికి సన్నాహాలు చేస్తుందని వైసీపీ శ్రేణులు మండిపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.